జీవితంలో ప్రతి ఒక్కరి కల అది ఇల్లు కట్టుకోవాలని. నేను చూసే ఇల్లు ప్రతిదీ చాలా అద్భుతంగా కడుతున్నారు. దాన్ని చూసిన తర్వాత నా కలలు ఇంకా ఎక్కువ అయిపోయాయి. నేను పని చేసే సైట్లో ఇప్పుడు దాకా నేను ఒక 100 బిల్డింగ్ల వరకు అయితే నేను వర్క్ చేశాను. కానీ దాంట్లో ఉన్న ప్రతి ఒక్క స్టైల్ వేరే వేరే డిజైన్స్తోని చేస్తున్నారు. అది నా మైండ్లో చాలా చాలా నిండిపోయింది. నేను మీకు ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే, ఎవరికైనా ఒక కళ ఇల్లు కట్టుకోవాలని, పేదవారికైనా ఉన్నవారికైనా ఎవరికైనా ఒక ఇల్లు కట్టుకొని మనం చాలా సంతోషంగా ఉందామని అనుకుంటున్నారు. అవునా కదా ఫ్రెండ్? మీకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీ GANNI LIFESTYLE ఛానల్కి. ఈ ఇంటికి సంబంధించిన ఖర్చు మొత్తం నేనైతే బిల్డర్ని అడగలే, కానీ మీరు ఈ ఇల్లు చూడండి ఒక్కసారి, ఎంత సింపుల్గా ఉన్నది. చాలా తక్కువ గజాల ఇల్లు కట్టారు, చాలా బాగున్నది. మెయిన్ డోర్ కాడ నుంచి స్టార్ట్ చేసి ప్రతిదీ చాలా సింపుల్గా చేశారు. ఈ ఇంట్లో చాలా సింపుల్గా ఉన్నాయి. మీరు ఒక్కసారి చూడండి. మీకు కూడా ఇల్లు కట్టుకోవాలని ఒక కోరిక ఉంటుంది కదా, ఆ కోరిక ఏంటిదంటే నేను చెప్తున్నా వినండి. నేను పెట్టిన వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. దీనిలో పెట్టిన వుడ్ వస్తువులు నేను ఫస్ట్ మీకు చెప్తాను. ఎందుకంటే నా రూట్ ఏంటంటే వుడ్ విషయంలో చేసేటప్పుడు మీకు లోపల సెల్ఫ్స్, గోడలు, ప్లాస్టింగ్ ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను దీని గురించి మీకు. నేను చాలామంది ఇల్లు కట్టుకుంటూ ఉంటారు. అప్పుడు నేను ఒకటి ఆలోచించేవాడిని, దేవుణ్ణి మొక్కేవాడిని, దేవుడా నాకు కూడా ఒక ఇల్లు కావాలి, నాకు కూడా ఒక గిఫ్ట్ ఇమ్మని. కానీ నాకు ఇంత త్వరగా నాకు దేవుడు తదాస్తు అంటాడని నాకు తెలియదు. హాయ్ ఫ్రెండ్స్, GANNI LIFESTYLE ఛానల్కి మీరు లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో స్కిప్ చేస్తున్నారు. మీరు ఏదైనా ఇల్లు చూడాలనుకుంటే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది మొత్తం టోటల్. అందరికీ అన్ని కోరికలు ఉంటాయి, కానీ ఇల్లు కట్టుకున్న కోరిక చాలా పెద్దది జీవితంలో. ఇంటికి పెట్టిన డబ్బు ఎంత పెట్టినా తక్కువనే, అది మీకు తెలుసు. పెద్దవారు చెప్పారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడుమని. మనం అనుకుంటాం 10 లక్షల ఇల్లు అయిపోతుంది అని. కాదు ఫ్రెండ్, 10 లక్షల ఇల్లు అస్సలు కాదు. మనం అనుకుంటాం, కోరికలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇది చేయాలి, అది చేయాలి, మెయిన్ డోర్ డిజైన్ ఉండాలి, లోపల మార్బుల్ బండ వేపియాలి, గోడకు లప్పం వేపియాలి, సీలింగ్ వేపియాలి, సీలింగ్లో లైట్లు ఉండాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మన లాస్ట్ టార్గెట్ ఏంటంటే కబోర్డ్స్. కబోర్డ్స్ రాగానే కబోర్డ్స్లో డిజైన్ వెరైటీ వెరైటీగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ లాస్ట్ ఫైనల్ ఇక్కడ ఏమైందంటే కబోర్డ్స్కి ఇక్కడ ఆగిపోయింది. ఇక్కడ కబోర్డ్స్ చేపియాలి, టార్గెట్ ఎక్కువ అయిపోయింది. ఇంటికి కబోర్డ్స్ చేపియాలంటే భయం వేస్తుంది ఓనర్కి. మీరు కూడా ఆలోచించి ముందడుగు వేయాలంటే కబోర్డ్స్ లాస్ట్లో చేపిద్దామని దానికి ఒక 3-4 ల్యాక్స్ పక్కన పెట్టుకొని మీరు మిగతా మొత్తం ఆట ఆడండి ఇంటికి. వీడు చెప్పేది ఫేక్ మెసేజ్ కావచ్చు అనుకుంటున్నారు, కాదు ఫ్రెండ్. ఒక బిల్డర్ని అడగండి, నా మాట అబద్ధమైతే. నేను ఫేక్ అనేది అసలు చెప్పను. మీకు నచ్చితే ప్రతి ఒక్క వీడియో నేను చేస్తూనే ఉంటా. మీరు కామెంట్ పెడితే ఇది కావాలి అని నేను కంపల్సరీ పెడతా ఫ్రెండ్. మీరు చేసే పని అది ఏదో తెలియదు కానీ నేను చేసే పని కార్పెంటర్, కబోర్డ్స్, ఇల్లు ఎలా ఉంటుంది ఏంటిదని చూపించడం. నేను చాలా వర్కులు చూసిన ఫ్రెండ్, చాలా అంటే చాలా. ఇంటికి ఎంత పెట్టాలి, స్టార్టింగ్ పునాది కాడ నుంచి స్లాబ్ అయిపోయే వరకు నాకు అన్నీ తెలుసు ఫ్రెండ్. మీకు నేను హెల్ప్ చేయాలంటే నా మొబైల్ నెంబర్ మీకు ఇస్తాను, మీరు నాకు కామెంట్ చేస్తే. నేను ఉండేది తెలంగాణ స్టేట్లో, నేను ఉండేది మంచిర్యాలలో. నాకు ఖానాపూర్లో ఒక వ్యక్తి, సత్తెనపల్లిలో ఒక వ్యక్తి నన్ను, ఆయన కువైట్లో ఉండి నన్ను హెల్ప్ చేయమని అడిగారు. నేను అతనికి హెల్ప్ చేశాను వుడ్ విషయంలో. ఆయన చాలా సంతోషపడ్డాడు. నా వీడియోలు చూసిన తర్వాత అతను, అన్నా నువ్వు వీడియోలు చాలా బాగా చేస్తున్నావు, నాకు హెల్ప్ చేయమని చెప్పిండు. ఆయనకు హెల్ప్ చేసిన వుడ్ విషయంలో ఇల్లు కట్టుకున్నాడు. చాలా చాలా సంతోషపడ్డాడు ఆయన. నాకు ఫోన్ కూడా చేసిండు, నాకు గృహప్రవేశానికి పిలవడం మర్చిపోయిండు అని అది కూడా చెప్పిండు నాకు. ఈ ఇంటికి మెటీరియల్ ఎంత అయింది, వుడ్ ఎంత అయింది, దీనికి ఏ బ్రాస్లెట్ అంటే ఏది పెడితే మంచిగా ఉంటుంది అనేది మీరు నాకు కామెంట్ చేస్తే నేను మీకు చెప్తాను. బాత్రూమ్కి పీవీసీ పెడితే బెస్టా, డబ్ల్యూపీసీ పెడితే బెస్టా, మెయిన్ డోర్కి మామూలు వుడ్ పెడితే బెస్టా, సిపి పెడితే బెస్టా, లోకల్ మాల్ పెడితే బెస్టా అనేది మీరు నాకు కామెంట్ చేస్తూ ఉండండి. మీకు నేను కంపల్సరీ ఆన్సర్ ఇస్తాను ఫ్రెండ్. నా వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ దోస్త్ GANNI LIFESTYLE.